నమస్కారం రైతన్నలు, మనం మునుపు మామిడి తోటలో మొదటి స్ప్రే గురించి మాట్లాడుకున్నాం. ఈరోజు మనం తోటలో రెండో స్ప్రే చేస్తున్నాం. ప్రస్తుతం పూత పిందెగా మారే దశలో ఉంది కాబట్టి ఈ సమయంలో సరైన మందులు వాడకపోతే పూత నల్లబడి రాలిపోయే ప్రమాదం ఉంది. అందుకే ఈరోజు నేను వాడుతున్న మందులు ఏంటి, అవి ఎలా పనిచేస్తాయి అనేది ఈ వీడియోలో చూపిస్తాను. మేము 3 రకాల మందులు వాడామండి. అవి ఏంటంటే a-star, రెండవది Spolit అండ్ మూడవది Trizol Plus. ఈ 3 రకాల మందులు మేము మా మామిడి చెట్లకు స్ప్రే చేస్తాం. ఇవి ఎలా పనిచేస్తాయంటే, a-star ఇది ఒక సిస్టమేటిక్ ఇన్సెక్టిసైడ్. ఇది మామిడిలో వచ్చే తేనె మంచు పురుగు మరియు రసం పీల్చే పురుగులను చాలా సమర్థవంతంగా అరికడుతుందని ఈ మందుని తీసుకున్నాం. ఇది పూత దశలో చాలా కీలకంగా పనిచేస్తుంది. రెండవది Spolit. ఇది పురుగుల నివారణకు వాడే మందు. ముఖ్యంగా కాయను తొలిచే పురుగులు లేదా ఆకులను తినే పురుగులు రాకుండా ఇది కాపాడుతుందని దీన్ని స్ప్రే చేసాం. అలాగే మూడవది Trizol Plus. ఇది ఒక సిస్టమేటిక్ ఫంగిసైడ్. మామిడిలో ఈ సమయంలో వచ్చే బూజు తెగులు మరియు ఆంత్రాక్నోస్ మచ్చ తెగులు రాకుండా ఇది రక్షణ కల్పిస్తుందని దీన్ని తీసుకున్నాం. పూత నల్లబడకుండా ఉండడానికి ఇది చాలా బాగా పనిచేస్తుంది. అందుకే ఈ 3 మందులను కలిపి మేము రెండోసారి మా మామిడి చెట్లకు స్ప్రే చేస్తాం. చూశారు కదా రైతన్నలు, మామిడి చెట్ల దిగుబడి మంచిగా రావాలని మనం ఇలా మందులు స్ప్రే చేస్తూ ఉంటాం. ఇక మిగిలిందంతా దేవుని దయ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి. మరిన్ని వ్యవసాయ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై కిసాన్. Thank you.